ఏదైతే ప్రజలు అరే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి వెనకతలు ఉన్న వాళ్ళు ఈ లిక్కర్ స్కామ్లు ఎంత తిన్నారు అనే ఒక ఎదురు చూపులు చూస్తున్న తరుణంలో దీన్ని పక్కదారి పట్టించడానికి ఒక ఊరికే తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ సభ్యుడైనటువంటి Kesineni Chinni మీద ఊరికే బురద జల్లి ఈ కేసుని డైవర్ట్ చేయడానికి kesineni nani ఈరోజు ఈడీకి లేఖ రాశాడు. అసలు kesineni nani భాగోతం మొత్తం కూడా చీకటి భాగోతం. ఇదిగోండి ఆయుధాలు, ఇవన్నీ kesineni nani మీద ఉన్నటువంటి ఆయుధాలు ఇవన్నీ ఒక్కొక్కటిగా నేను, ఎందుకంటే ఆయుధం అనేది ఒకే రోజు వదలకూడదు, ఇవాళ ఒక ఆయుధం వదులుతున్నా. ఇవన్నీ కూడా ప్రూఫ్లు, విత్ ప్రూఫ్లు. ఇవాళ మీకు మెసేజ్ పెట్టేటప్పుడు కూడా ఏదో లేఖగా నేను మాట్లాడడం ఏం కాకుండా విత్ ప్రూఫ్లు, మీకు అందరికి కూడా ప్రూఫ్లతో సహా ఈరోజు నేను మాట్లాడతాను. దీనికి kesineni nani సమాధానం చెప్పాలి, లేదా ఈడీఏ త్వరలో ఆయన్ని అరెస్ట్ చేసి లోపడేస్తుంది, అప్పుడు వాళ్ళకన్నా చెప్తాడు. ఈరోజు లిక్కర్ స్కామ్ అని పక్కదారి పట్టించడానికి kesineni nani ఆడుతున్నటువంటి నాటకానికి నువ్వు ముగింపు పలకాలి. విజయవాడలో పెద్ద స్టార్ హోటల్ కడుతున్నానని చెప్పి kesineni nani, అతని భార్య ఇద్దరు డైరెక్టర్లుగా ఉండి ఎనిమిదిన్నర కోట్లు ఐఓబి బ్యాంకులో అప్పు తీసుకున్నారు. దానికి సాక్ష్యం ఇదిగోండి, కేశినేని హోటల్ ప్రైవేట్ లిమిటెడ్. ఇవన్నీ మీకు వాట్సాప్లో కూడా నేను సాక్ష్యాలతో సహా పెడుతున్నాను. అలాగే దీని మీద నేను ఈడీకి సిబిఐకి కూడా లేఖ రాస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ని పక్కదారి పట్టియడానికి చూ ప్రజల్ని చూపు పక్కదారి పట్టియడానికి చూస్తున్నాడు ఇతను. నేను ఇప్పుడు ఇక్కడ అనేది ఏంటంటే లిక్కర్ స్కామ్కి చిన్నీకి సంబంధం ఏంటి సార్? పరిచయాలు అనేవి ఎవరికి ఎవరికైనా ఉంటాయి, ఎవరెవరన్నా. ఇప్పుడు నేను చెప్పట్లా, మా దగ్గరకు వచ్చి రోజు వంద మంది ఫోటోలు దిగుతారు. అసలు లిక్కర్ స్కామ్ మేము ఐదేళ్ళు బట్టి జగన్మోహన్ రెడ్డి మీద పోరాడుతున్నాం. ఆ టైంలో తెలుగుదేశం పార్లమెంట్ మెంబర్గా ఇక్కడ ఉన్నాడు. ఏ రోజైనా సరే, ఏ రోజైనా లిక్కర్ స్కామ్ గురించి Kesineni Nani మాట్లాడా? గుండెల మీద చెయ్యి చెప్పుకోమనండి, లేకపోతే మీ రికార్డులు తిరగదేయమనండి. ఇప్పుడు buddha venkanna ప్రెస్ మీట్ అంటే వస్తుంది, అలా kesineni nani ప్రెస్ మీట్ రెండు వేల పంతొమ్మిది టు రెండు వేల ఇరవై నాలుగు అని కొరత వచ్చేస్తుంది కదా. అసలు అదే లిక్కర్ స్కాము కసిరెడ్డి పేరు రాసి జగన్మోహన్ రెడ్డి పేరు రాయలేదండి, చెప్పండి. అది జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు రాయలా అంటే ఆ లిక్కర్ స్కాము ప్రజలు దాని మీద ఉన్నటువంటి మైండ్ని పక్కదారి పెట్టేయడానికి kesineni nani ఒక కోవర్టుగా పనిచేస్తూ ఈ మాట వాడుతున్నాడు. ఇది వాళ్ళ నేను Kesineni Chinni కసిరెడ్డి మీద ఈడీకి రాసిన లే లేఖ దాని మీద కాదు మాట్లాడేది. ఎందుకంటే చిన్ని అనేది అసలు దానికి సంబంధం లేదు, అది ఊరికే బురద జల్లుతున్నాడు అనేది ప్రతి ప్రతి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు నిజంగా ఇప్పుడు మీరు మీరు అడిగారు ప్రశ్న, ఏదో నాలుగు ప్రాజెక్ట్ దా ఆ ప్రాజెక్ట్ గురించి పోనీ నేను తప్పులు ఉంటే చెప్పండి. ఇవాళ నువ్వు ఈడీకి ఈడీకి రాసిన దాంట్లో ఎవరి పేరు పెట్టాలా? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టాలా? అసలు జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడుంది? కాబట్టికే ఆ కేసుని ప్రజలు ఆసక్తికరంగా చూస్తున్నారు కాబట్టి ఆ కేసును పక్కదారి పట్టేయడానికి వాళ్ళు లేఖ రాశాడు. కాబట్టి వాళ్ళ పార్టీని మేము సేవ్ చేసుకోవాలా. మేము పార్టీ మా పార్టీ మీద బుర్ర బురద జల్లి మా పార్టీ మేము ఐదేళ్ళు కష్టపడి పోరాటం చేసినటువంటి వాళ్ళం మేము. ఇవాళ నువ్వు వచ్చి ఈ ప్రభుత్వం ఎంతో కష్టపడి ఆ దొంగలు వెలికి తెస్తుంటే ప్రజలకి నువ్వు రాంగ్ డైరెక్షన్ చూపిస్తుంటే మేము నోరు మూసుకొని కూర్చోలేంగా మేము.